అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఊహించని అదిరిపోయి రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు cm Chandra Babu నాయుడు గారు. ఇప్పటికే మనకు మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు కనుక చేసుకుని ఉంటే మీ రేషన్ కార్డు ఎక్కడ ఉంది అంటే మీ రేషన్ కార్డు అప్రూవల్ అయిందా లేదా, మనకు ఎవరి దగ్గర పెండింగ్ ఉంది అనే విషయాలన్నీ కూడా, అంటే విఆర్ఓ గారి దగ్గర ఉందా, ఎంఆర్ఓ గారి దగ్గర ఉందా, ఎవరి దగ్గర పెండింగ్లో ఉందనే విషయాలన్నీ కూడా ఇక్కడ తెలుస్తాయి. ఇక ఆ వివరాలన్నీ కూడా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవచ్చు. దాని గురించి కూడా నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ కూడా పంపిణీ చేయబోతున్నారు ఈ నెల నుంచే. మరి కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి ప్రకటించినటువంటి రెండు శుభవార్తల గురించి మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజు నుంచే మనకు రేషన్ పంపిణీ కూడా ప్రారంభమైంది. గతంలో ఉన్నటువంటి రేషన్ వాహనాలను రద్దు చేసి ఇక్కడ మన కూటమి ప్రభుత్వం కొత్తగా కొన్ని రేషన్ దుకాణాలను కూడా కొత్తగా మంజూరు చేసి రేషన్ అయితే లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా కొత్త టైమింగ్స్ ప్రకారం ఇక్కడ రేషన్ పంపిణీని అయితే మొదలు పెట్టడం జరిగింది. మరి ఖచ్చితంగా రేషన్ కార్డులు ఉంటే అనేక పథకాలు రాబోతూ ఉన్నాయి. మరి మరి ఈ రేషన్ కార్డు ఉంటేనే ఈ నెలలో పన్నెండో తారీఖునే విడుదల చేసేటువంటి తల్లికి వందనం పథకం డబ్బులు కూడా మీకు వస్తాయి. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు నేను చెప్పినట్లుగా వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులో పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడం కానీ, ఎవరైనా చనిపోయిన వారంటే తొలగించడం, డెలీట్ చేసుకోవడం కానీ, అలాగే ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది ఉంటే వారు స్ప్లిట్టింగ్ కార్డు విభజించుకోవడం కానీ, ఇలా రేషన్ కార్డులో చిరునామా మార్పు కానీ, అడ్రస్ మార్చుకోవడం కానీ, ఇలా ఆధార్ కార్డు నెంబర్లు తప్పుగా నమోదైంటే ఆధార్ కార్డు నెంబర్లను సరి చేసుకోవడం కానీ, ఇలా అనేక రకాల ఆప్షన్స్ అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది రేషన్ కార్డులకు సంబంధించి. మరి రేషన్ కార్డులకు సంబంధించి గతంలో మనకు కొత్తగా రేషన్ కార్డుకు పెళ్ళైన వారు అప్లై చేసుకోవాలంటే వారికి మ్యారేజీ సర్టిఫికేట్ కానీ, లేకపోతే మ్యారేజీ ఫోటోలు కానీ ఇవన్నీ కూడా అడిగేవారు. మరి అవి కూడా రద్దు చేసి మనకు రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి చాలామంది రేషన్ కార్డుకి అయితే దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగిందనమాట. మరి రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క ఏదైతే మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీకి డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి పన్నెండవ తారీఖు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు తాజా సమాచారాన్ని అయితే ప్రకటించింది. మరి స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తారు. గతంలో మాదిరి పేపర్ కార్డు కాకుండా ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డును మీకు పంపిణీ చేయబోతున్నారు. మరి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఊహించని విధంగా రెండు అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మొట్టమొదటిగా చూసుకుంటే ఈ రేషన్ కార్డు మీకు అప్రూవల్ అయిందా లేదా, రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అనేసి మీరే మీ ఫోన్లో తెలుసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి నేను ఆ వీడియో కూడా చివరిలో యాడ్ చేస్తాను, మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. మరి ఆ వీడియో చూసి మీరు చెక్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చివరిలో నేను వీడియో అనేది యాడ్ చేస్తాను, మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఎలా చెక్ చేసుకోవాలనేది తెలుస్తుంది అనమాట. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండవ అప్డేట్ కనుక చూసుకుంటే రేషన్ కార్డులకు సంబంధించి మరి గతంలో పాత రేషన్ కార్డులు అంటే పాత రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డును, స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తారు. దాంతోపాటుగా మనకు ఈ నెల పన్నెండు నుంచి కూడా రేషన్ కార్డులు కనుక పంపిణీ చేస్తే మీరు రేషన్ కూడా ఈ నెల జూన్ నెల రేషన్ కూడా తీసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధానాన్ని, సరికొత్త విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ అవకాశాన్ని కల్పించింది, చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. మరి ఎవరి దగ్గర పెండింగ్ ఉందనే విషయం మీకు అక్కడ తెలుస్తుంది. అంటే డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర ఉందా, లేకపోతే మనకు EKYC దగ్గర ఆగిందా, లేకపోతే ఎంఆర్ఓ గారి దగ్గర ఉందా, విఆర్ఓ గారి దగ్గర ఉందా అనే విషయాలు మీకు తెలుస్తాయి. మరి ఆ విధంగా చూసుకుని మీరు అధికారులను అడిగి కూడా మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. మరి రేషన్ కార్డు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఉపయోగించుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే EKYC చేసుకుని వారుంటే దయచేసి వెంటనే కూడా EKYC కూడా చేసుకోండి. మరి రేషన్ కార్డు ఉంటేనే మనకు ఈ నెలలో విడుదల చేసేటువంటి తల్లికి వందనం, విద్యార్థులందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదహైదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయబోతుంది. కాబట్టి మరి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే తల్లికి వందనం వస్తుంది. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డు కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఈ కొత్త రేషన్ కార్డును మీకు పంపిణీ చేసిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం మీకు జమ చేయబోతుంది. కాబట్టి మీ రేషన్ కార్డు ఉందా లేదా, మీకు రేషన్ కార్డు మంజూరు అయిందా లేదా అనే విషయాన్ని మీరు తెలుసుకోండి మీ ఫోన్లోనే. మరి ఇప్పుడు నేను వీడియో అనేది యాడ్ చేస్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈ యొక్క రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి చూసిన తర్వాత, అలాగే షేర్ కూడా చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మీకు రేషన్ కార్డులు అయితే మంజూరు అయితే అవుతూ ఉన్నాయి. మరి చెక్ చేసుకోండి. ఇప్పుడు వీడియో అయితే వస్తుంది, దాన్ని చూసి మీరు మీ ఫోన్ తీసుకుని ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇక మీరు కొత్తగా కనుక రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఉంటే రేషన్ కార్డు ఏ దశలో ఉంది, మనకు రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అని చెప్పి తెలుసుకోవడానికి ఈ లింక్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేకపోతే మీరు V S W S online dot A P dot G O V dot in అని సెర్చ్ చేస్తే చాలు, మీకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఉంటుంది. నేను మీకు కొంచెం జూమ్ చేస్తాను మీకు ఇంకా క్లియర్గా తెలియడానికి. ఇక్కడ ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఆప్షన్ ఏంటంటే సర్వీస్ రిక్వెస్ట్ చెక్ అనమాట. అంటే సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్, ఈ ఆప్షన్ మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. మరి ఈ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి సమయంలో మీకు ఒక నెంబర్ అనేది ఇచ్చుంటుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక టీ నెంబర్ అని చెప్పేసి ఇచ్చుంటారు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేటప్పుడు. మరి ఆ నెంబర్ అనేది మీరు ఏదైతే ఎంత ఉంటే అంత ఇట్లా అంకె ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంది కదా, ఈ సెర్చ్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ సెర్చ్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి కింద రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు అన్ని ఆప్షన్స్ను కూడా ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. మరి మీరు కొత్త రేషన్ కార్డు కనుక దరఖాస్తు చేసుకుని ఉంటే మీరు ఈ విధంగా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆప్షన్ అనేది ఉపయోగించుకోండి. ఈ ఆప్షన్ అనేది మీరు ఉపయోగించుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మరి జూన్ పన్నెండున మీకు రేషన్ కార్డు పంపిణీ చేస్తారా లేదా అని చెప్పేసి మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఎక్కడ పెండింగ్ ఉంటుంది ఏంటనేది కూడా ఇక్కడ మీరు స్క్రీన్ పైన ఫోటో వేస్తాను చూడండి. నేను ఆల్రెడీ వేరొకరిది లాగిన్ అయితే చేసి చూశాను. మరి దాని ప్రకారం ఆ విధంగా మీకు విఆర్ఓ గారి దగ్గర పెండింగ్ ఉందా, మరి డి డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర ఉందా, EKYC దగ్గర ఆగిందా అనే వివరాలన్నీ కూడా తెలుస్తాయన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, చాలా ఇంపార్టెంట్ మనకు ఈ రేషన్ కార్డు అనేది. మరి రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు అయితే వస్తాయి. ఈ లింకు నేను డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. అలాగే మీకు ఈ యొక్క లింకు డిస్క్రిప్షన్లో లేకపోయినా కూడా మీరు V S W S dot online V S W S online dot A P dot G O V dot in అని టైప్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా చెక్ చేసుకోండి. మరి రేషన్ కార్డు ఓకే అయితే ఈ నెలలో మీకు తల్లికి వందనం పథకం రాబోతుంది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ చెక్ చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి ఊహించని రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని ముందుగానే తెలుసుకోండి.